హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అయితే మనం ఏ విధంగా కటింగ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనేది వీడియోలో చూసేద్దాము. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నాను. ఇక్కడ చూడండి, మెజర్మెంటు ఏ విధంగా నేను పెట్టుకుంటున్నానో. మీరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఒకసారి చూసి ఇలా కూడా ట్రై చేయండి. మీరు ఏ టైప్లో కటింగ్ చేస్తారనేది మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా బ్యాక్ పార్ట్ అయితే పర్ఫెక్ట్గా ఇలా పెట్టేసుకొని తర్వాత మొత్తం అటు ఇటు గీతలు అయితే గీసుకుంటాను. అంటే మన బ్లౌజ్ అటు ఇటు వెళ్లకుండా చంక భాగం దగ్గర ఇటు ఫ్రంట్కి ఉక్స్ పట్టి వచ్చిన దగ్గర మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి. భుజం ఎంత ఉందో చుట్టూ అయితే గీత అయితే గీసుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఫ్రంట్ హుక్స్ పట్టి అయితే మనం కిందకి ఇలా సాగదీసి పెట్టకూడదు. సాగదీసి పెట్టకుండా ఏ విధంగా పెట్టాలనేది నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ మనం పర్ఫెక్ట్గా రావాలి, షేపులు అంటే కిందకి వెళ్ళిపోకుండా. ఫ్రంట్ పార్ట్ కొంతమందికి కిందకి వెళ్ళిపోతుంది, కొంతమందికి పైకి కుట్టేస్తారు. సో అలా కాకుండా మన బ్లౌజ్ బట్టి నేనైతే ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఇక్కడ బ్లౌజ్ కాకుండా మెజర్మెంట్తో కూడా తీసుకోవచ్చు. ఫ్రంట్లో అయితే ఒక 6 పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రంట్కి వచ్చేసరికి. ఇక్కడేమో నేను బ్లౌజు కొలతలతోని తీసుకుంటున్నాను చూడండి. బ్లౌజ్ ఏ విధంగా ఉన్నదో అంతవరకు అయితే నేనైతే మెజర్మెంట్ అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ మనం సాగదీసుకోకుండా మనం కొంచెం పైకి అనేది ఇలా పెట్టుకోవాలి. అక్కడి నుంచి ఒక 4 హుక్స్లకి వచ్చే వరకు పెట్టుకోవాలన్నమాట. అక్కడి నుంచి స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోవాలి. మీ దగ్గర స్కేల్ ఉంటే స్కేల్ యూజ్ చేసుకోండి. సో ఇక్కడ వచ్చేసరికి ఇలా వంపు తిరిగినట్టు కరెక్ట్గా మీకు అందుకే బ్యాక్ పార్ట్ తీయకుండా అక్కడే పెట్టి నేనైతే చెప్తున్నాను. ఎందుకంటే తీస్తే కొంతమందికి అర్థం కాదు. కొంచెం ఇలా మీకు చెప్తుంటే వీడియోలో చెప్పే విధంగా చూడండి. ఇక్కడ క్రాస్ మనకి అక్కడి నుంచి మనం ఫస్ట్లో కుట్టుకుంటామో అక్కడికి ఒకటి మార్కింగ్ పెట్టుకోండి దాని ఎదురుగా. ఇప్పుడు తీసేసిన తర్వాత ఫ్రంట్కి భుజం కానించి షేప్ పట్టి వరకు అక్కడ నేను దాని తిన్నంగా అయితే మార్కింగ్ పెట్టుకున్నాను. ఆ షేప్కి బ్లౌజ్కి షేప్ ఎక్కడుందో దాని తిన్నంగా మార్కింగ్ పెట్టాం కదా. ఇప్పుడు ఆ తిన్నంగా పెట్టిన దగ్గర కిందకి అక్కడ కొంచెం కిందకి వస్తుంది ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి. ఇక్కడ నేనైతే వాయిస్ రికార్డింగ్ ఇస్తున్నాను ఫ్రెండ్స్.
ఎందుకంటే ఇదైతే ఫుల్ వీడియో అయితే పెట్టాను, మొత్తం బ్యాక్ ఫ్రంట్ అన్నీ అది కూడా ఉన్నది ఇందులో చూడండి వీడియోలో, ఎవరైనా చూడకపోతే. ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, భుజం కానించి షేపులు మనం ఎక్కడి వరకు తీసామో దాని కింద వరకు పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి చివరికి చంక భాగం దగ్గర నుంచి మనకి షేప్ పట్టి ఎక్కడి వరకు వస్తుందో అక్కడి వరకు అయితే ఇలా పెట్టుకోవాలి. చూడండి చాలా బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇవైతే కుట్టేసి ఇచ్చేసాను నేను బ్లౌజులు. సో ఇక్కడ వచ్చేసరికి మీకు ఈ కటింగ్ అయితే పెడుతున్నాను, ఇక్కడ మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకేంటంటే మార్నింగ్ నుంచి ఇంకా ఇంట్లో పనులు అవి చేసుకున్నాను. ఇంకా మా బాబుగాడు స్కూల్కి అయిపోయింది, 10th exams అయిపోయాయి కదా, ఖాళీ. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి పంపించాను మా తమ్ముడు వాళ్ళ దగ్గరికి. సో ఇక్కడ వచ్చేసరికి పాప అయితే ఇంకా ఎగ్జామ్స్ అవుతుందన్నమాట మా పాపకి. ఇంకా ట్రైనర్స్ మొత్తం అయితే ఇంకా అందరు ముగ్గురు అయిపోయారు కదా. సో ఇంకా రేపు అయితే ఒకరు జాయిన్ అవుతారన్నమాట. సో ఇద్దరు అమ్మాయిలు అడిగారు, అలాగే ఒక్కొక్కరు వెళ్ళిపోతుంటే ఒక్కొక్కరు వస్తూ ఉంటారు తెలుసుకొని. సో మనం ఈ స్టార్ట్ చేసిన కానించి నేనైతే ట్రైనింగ్ సెంటర్ ఎప్పుడు స్టార్ట్ చేసానో అప్పుడు కానించి మనది కొంచెం బాగానే నడుస్తుంది. కానీ ఇంట్లో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు మగవాళ్ళన్నీ చూసుకుంటే బాగుంటుంది. కానీ నేనే మొత్తం అన్నీ చూసుకోవాలి కదా, పిల్లలకి నాకు ఇంట్లోకి మొత్తం అన్నీ నేనే చూసుకోవాలి, పిల్లలకి సంబంధించినవన్నీను. ఇక్కడైతే నేనైతే క్యారెట్ను బీట్రూట్ కొన్నాను. ఈ క్యారెట్ వచ్చేసరికి మామూలుగా తినేస్తున్నాను, రోజు కూడా తినేస్తున్నాను అనమాట. సో బ్లడ్ తక్కువ ఉన్నది కదా, సో అందుకే ఈ మధ్య కొంచెం ఒంట్లో బాగోట్లేదు, సరిగ్గా అయితే వీడియోలు అయితే కూడా తీయలేకపోతున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే ఇంకా ప్రతిదీ నేనే చూసుకోవడం వల్ల నాకు కొంచెం పని అది ఇంట్లో పని చేసుకొని కుట్టుకొని పిల్లల్ని చూసుకొని ఇలాగే ఇబ్బంది అయిపోతుంది. సో ఇక్కడ వచ్చేసరికి నేను మధ్యాహ్నంగా అన్నం అయితే వార్చాను. ఇక్కడ మా చుట్టాల అమ్మమ్మ ఒకరు చనిపోయారన్నమాట. సో ఆవిడ చనిపోయారు, ఇంకా వెళ్ళారు అన్నమాట. మా ఇంటి ముందు నుంచే మాట తీసుకెళ్ళారు, చూశాను నేను. సో నాకు తెలియదు ఆ విషయం, ముందు రోజు చనిపోయారంట, చెప్పలేదు. సో తర్వాత తెలిసిందన్నమాట. నేను వెళ్దామనేసరికి ఆల్రెడీ తీసుకువెళ్ళిపోతున్నారు, చూశాను. అది చూసిన తర్వాత కూడా ఇంకా నాకైతే మనసు అయితే బాగాలేదు. ఎందుకంటే ఎక్కువసార్లు నేను ఆవిడతో ఎక్కువగా మాట్లాడడం వల్ల చుట్టాలే అవుతారు అన్నమాట, అమ్మమ్మ అవుతారు. సో ఇంకా ఆవిడని ఏంటంటే పాపం బాధ అనిపించింది నాకు చాలాను. సో అప్పుడెప్పుడో దగ్గర 10 సంవత్సరాల దగ్గర అవుతుంది, 10, 10, 12 అవుతుంది మా నాన్నమ్మ గారు చనిపోయారన్నమాట. అప్పుడు స్టార్టింగ్లో చాలా బాధపడ్డాను అప్పుడు. తర్వాత అయితే ఈ అమ్మమ్మ అయితే చనిపోయింది. ఎన్ని రోజులు మొన్నే చూశాను ఫ్రెండ్స్ ఆవిడని. సో చూశాను కానీ నాకైతే చాలా బాధ అనిపించింది. అంతకుముందు అయితే అలా మొన్న అయితే అలా చుట్టాల పిల్లలతో ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు కూడా చూశాను. నాతో కూడా చాలాసేపు మాట్లాడింది ఆవిడ. సో అదే లాస్ట్ టైము. కానీ మనకి సడన్గా ఎప్పుడు ఎవరు ఎలా చనిపోతామనేది తెలీదు. ఆవిడ కూడా సడన్గా చనిపోయారన్నమాట. ఆవేశం వచ్చిందంట. ఆవేశం వచ్చి సడన్గా హార్ట్ ఫెయిల్ అయిపోయింది, అదే హార్ట్ అయిపోయింది అన్నమాట. సో ఆవిడకి ఇంకా 75 సంవత్సరాలు ఉంటాయన్నమాట. సో అది ఇప్పుడైతే ఎన్ని సంవత్సరాలు కూడా ఇప్పుడు మనం తినే ఆహార పదార్థాల్లోనూ తెలియట్లేదు, దేనికి హార్ట్ అటాక్లు వస్తున్నాయో తెలియట్లేదు. మొన్న ఒక వీడియో చూశాను, కాలేజీ అమ్మాయి స్పీచ్ ఇస్తుండగానైతే హార్ట్ అటాక్ వచ్చి సడన్గా పడిపోయి చనిపోయింది. ఇంకా చాలామంది ఇలాగే చూస్తున్నాం మనం యూట్యూబ్లో ఓపెన్ చేయగానే ఇంకా అలాంటివన్నీ చూస్తుంటే నాకైతే ఇంకా కొంచెం టెన్షను, ఎప్పుడు ఎలాగ ఎవరి మీద ఎలా ఉంటామో తెలీదు. సో అలాగని ఫ్యామిలీస్ అందరూ ఎప్పుడు ఎవరు విడిపోకుండా కలుసుకొని ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను అనమాట. సో ఇక్కడైతే బీట్రూట్ అయితే వేపేసాను ఫ్రెండ్స్. సో మా హస్బెండ్కి కూడా తెలియట్లేదు ఇంకాను, ఎప్పుడు మారుతాడో కూడా తెలియట్లేదు, ఎవరు ఎప్పుడు ఎలా చనిపోతాం కూడా తెలియదు. ఉన్న రోజులైనా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకొని మనం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. వాళ్ళైతే మారరు, ఏం చేస్తాం, ఇంకా ఎప్పుడు మారుతారు అనేది కూడా భగవంతుడికే తెలియాల. వాళ్ళు ఇంకా వాళ్ళకి ఏమొచ్చినా మారరు ఫ్రెండ్స్, ఇంకా వాళ్ళంతే, ఏం చేయలేను నేను. సో కానీ అలాగని నేనేం వదిలేనులేండి, వాళ్ళని మట్టుకు వదలను. పిల్లలు గట్రా ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, మళ్ళీ పిల్లలు కూడా డిస్టర్బెన్స్ అవుతారు కదా అనేసి నేనైతే ఇంకా ఊరుకున్నాను. అందుక పిల్లలు బాబుకి ఎగ్జామ్ అయిపోయింది, ఇంకా పాపకి అయితే అవుతున్నాయి ఎగ్జామ్స్. సో ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఒకసారి అయితే మాట్లాడాలి వాళ్ళతో, మాట్లాడి ఏ విషయం అనేది చెప్తాను. మొన్న కూడా కేసు కూడా వేసాను కదా, అది కూడా అలాగే ఉన్నది. పోలీసులు అయితే పిలిచారంట, పిలిస్తేనేమో నేను అక్కడున్నాను ఇక్కడున్నానని మా ఆయన తప్పించుకుంటున్నాడు, ఏది కరెక్ట్గా చెప్పట్లేదు మాట.
పోలీసులకి. ఒక దగ్గర ఉన్నా ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఉంటున్నాం. ఏదైనా ఉంటే కరెక్ట్గా ఫేస్ టు ఫేస్ అయితే మాట్లాడాలి, దొంగ మాటలు ఆడకూడదు ఎప్పుడూను. ఇంకా ఎన్ని రోజులకి అలా అయితే మారట్లేదు. సో కాస్త మారితే బాగుంటుంది అనుకుంటున్నాను నేను. అలాంటి దొంగ మాట్లాడకుండా ఏదో ఒకటి మాట్లాడుకుంటే మంచిదని అనుకుంటున్నాను నేను. సో అది ఫ్రెండ్స్, ఇక్కడైతే బీట్రూట్ అయితే వేసాను, అన్నం అయితే వార్చాను కదా, తీసి వాచిన తర్వాత కాసేపు పొయ్యి మీద పెట్టుకుంటే బాగుంటుంది.